చావును తప్పించుకున్నవాడు, గౌరవం పొందిన పేదవాడు ఉండడని పెద్దలు చెప్తారు. మురికిగా ఉండేవాడిలో పరిశుభ్రత, జూదరిలో నిజం, తాగుబోతులో మంచి మాటలు ఎవరు చూశారు? నేను రాజుకు గాని రాజబంధువులకు గాని కలలో కూడా ఎలాంటి అన్యాయం చేయలేదు. రాజుకు నా మీద కోపం ఎందుకు వచ్చింది? దంతిలుడు ఏమీ చెయ్యలేక అలా నిలబడి ఉండటం చూసి గోరబుడు ద్వారపాలకులతో, నన్ను ఈయన ఎలా బయటికి గెంటేశాడో మీరు కూడా ఈయన్ను బయటికి గెంటేయండి అన్నాడు. ఇది విని దంతిలుడు దీనికంతటికీ కారణం ఈ గోరబుడే అని గ్రహించి ఆ రాత్రి గోరబుణ్ణి తన ఇంటికి పిలిచి వాడికి మంచి బట్టలు ఇచ్చి, నాయనా, నేను నిన్ను పొగరుతో అవమానించలేదు. రాజపురోహితుడి కుర్చీలో కూర్చొని దిగమంటే దిగకుండా నీ చేతులారా నువ్వే అవమానం తెచ్చుకున్నావు అన్నాడు. గోరబుడు తనకి ఇచ్చిన బట్టలను చూసి చాలా సంతోషించి, ఆ అవమానం అప్పుడే పోయిందిలేండి, రాజుగారికి మీ మీద దయ కలిగేలా ఎలా చేస్తానో చూడండి అని వెళ్ళిపోయాడు. మరుసటి రోజు ఉదయం రాజుగారు నిద్రలేచి ఇంకా మంచం మీదే ఉండగా గోరబుడు గది ఊడుస్తూ, రాజుగారికి బుద్ధి లేదేమో, దొడ్డికి వెళ్ళి దోసకాయలు తింటాడు అని మెల్లగా అన్నాడు. రాజుగారు ఆ మాట విని గోరబుణ్ణి దగ్గరికి పిలిచి, ఎందుకురా అబద్ధాలాడుతున్నావు? మరొకడైతే చంపేసి ఉండేవాణ్ణి. నేను దొడ్డికి పోయి దోసకాయలు తినడం నువ్వు చూసావారా అని అడిగాడు. దొర, రాత్రి చాలా పొద్దుపోయిందాకా పేకాట ఆడడం వల్ల నిద్రమత్తులో ఏమన్నానో నాకే తెలీదు, క్షమించండి అన్నాడు గోరబుడు. వాడి మాటలకు ఏమీ విలువ లేదని రాజుకు తెలిసిపోయింది. దంతిలుడికి తాను చాలా అన్యాయం చేశాడు. అతను చాలా మంచివాడు, తప్పుడు పనులు చేయడు. అంతేకాదు, దంతిలుడిని ఒక్కరోజు రానివ్వకపోతేనే రాజ్యంలో పనులు, నగరంలో పనులు అన్నీ గందరగోళంగా మారిపోయాయి. అందుచేత రాజు దంతిలుడిని పిలిపించి ఆయనకు మంచి బట్టలు, బహుమతులు ఇచ్చి ఎప్పట్లాగే పదవిలో ఉండనిచ్చాడు. ఈ కథంతా విని సంజీవకం ఏమని సమాధానం ఇచ్చిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Stay tuned.